ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు ఆగ్నేయం దోషాలు పరిష్కారాలు పరిహారాలు అనే వీడియో గురించి తెలుసుకుందాం. అయితే ఆగ్నేయం తూర్పు దిక్కుగా పెరిగిన ఆగ్నేయాన్ని తూర్పు ఆగ్నేయం అని, దక్షిణ దిక్కుగా పెరిగిన ఆగ్నేయాన్ని దక్షిణాగ్నేయం అని, విదిక్కుగా అంటే తూర్పు దక్షిణాగ్నేయాలు కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట, దాన్ని విదిక్కుగా పెరిగిన ఆగ్నేయం అంటారు. అయితే ఈరోజు మనం తూర్పు ఆగ్నేయం గురించి, తూర్పు ఆగ్నేయం పెరగడం వలన కలిగే నష్టాలు ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే సాధారణంగా స్థల నిర్ణయం చాలా గొప్పది. నేను ప్రతి వీడియోలోనూ మీకు ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే స్థలం కనుక మనం సరిగ్గా ఎంచుకోకపోతే అందులో ఎంత వాస్తు ప్రకారం గృహం నిర్మించినా మనం సత్ఫలితాలను పొందలేము. కాబట్టి స్థలం ఎంచుకునేటప్పుడు సరైన స్థలాన్ని చూసుకుని ఎంచుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ విషయం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఈ మధ్యన నేను పటాన్ చెరువులో ప్లాన్కి వెళ్ళాను. అయితే అక్కడ స్థలం ఎలా ఉందంటే పడమ సింహద్వారం స్థలం, వాయవ్యాన్ని వేరే ప్లాట్ మధ్య వరకు వచ్చేసింది. నైరుతి ఖాళీ, ఇటు ఆగ్నేయం దక్షిణం అన్నీ ఖాళీ, తూర్పు ఉత్తరాలేమో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు అటువంటి స్థలంలో మనం సరైన విధంగా వాస్తు ప్రకారం వేసినప్పటికీ ప్లాను మనం సరైన ఫలితాన్ని పొందలేము. కాబట్టి ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా స్థల నిర్ణయాన్ని కరెక్ట్గా చేసుకోవాలి. అంటే ప్రతి స్థలం కూడా నాట్లు తగలకుండా, అంటే ఇప్పుడు మనకి లేఅవుట్ స్థలాలు అనుకోండి ఇబ్బందులు ఏమీ లేవు, ఎందుకంటే ఖచ్చితంగా లైన్ టు లైన్ ఉంటాయి. అలా కాకుండా బయట వేరే స్థలాలు అయితే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, అవే చూసుకోవాలి. ఒక స్థలం నాటు ఇంకో స్థలానికి తగిలేలా తీసుకోకూడదు అనమాట. ఆ విధంగా చూసుకుని మనం ఖచ్చితంగా సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఎంచుకుంటే మనం అందులో ప్లాన్ వాస్తు ప్రకారం నిర్మించుకుంటే మనం సత్ఫలితాన్ని పొందగలుగుతాం. ఓకే, ఈరోజు టాపిక్ మనం ఆగ్నేయం దోషాలు పరిహారాలు పరిష్కారాలు దానివల్ల కలిగే నష్టాలు తెలుసుకుందాం. సాధారణంగా మనం స్థలం కొనుక్కునేటప్పుడు ఈ విధంగా తూర్పాగ్నేయం కనుక పెరిగి ఉంటే ఖచ్చితంగా తూర్పాగ్నేయాన్ని ఇలా కట్ చేసి ఈ తూర్పాగ్నేయం ఒక బయట వదిలేసి ఇలా స్క్వేర్గా చేసుకుని చుట్టూ కాంపౌండ్ వల్ల వేసుకుని ఈ విధంగా మనం గృహ నిర్మాణం చేసుకోవాలి. అయితే ఈ తూర్పాగ్నేయం పెరిగిన స్థలాన్ని బయట వదిలేయాలి. ఈ వదిలేసిన స్థలంలో బాత్రూములు కట్టుకోవడం కానీ, సెప్టిక్ ట్యాంకులు వేసుకోవడం కానీ, అదేవిధంగా మొక్కలు పెంచుకోవడం కానీ ఏ విధంగానూ కూడా మనం వాడుకోకూడదు. అదేవిధంగా ఒక్కొక్కసారి తూర్పాగ్నేయం ఇలా క్రాస్గా పెరిగి ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఇలా స్క్వేర్గా పెరిగి ఉండొచ్చు. ఈ విధంగా పెరిగిన స్థలాల్లో మళ్ళీ షెడ్లు వేసుకుని ఈ బయట మనం వాడుకోవడం ఇవన్నీ చేస్తే ఈ ఆగ్నేయం మనం వాడుకుని ఈ ఆగ్నేయం దోషం మనకి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వదిలేసిన స్థలాన్ని, ఆగ్నేయ స్థలాన్ని మనం వాడుకోకూడదు. ఎందువల్లంటే ఈ తూర్పాగ్నేయం ఎప్పుడైతే మనకి ఎలా పెరిగిందో మనకు ఖచ్చితంగా తూర్పు ఈశాన్యం తగ్గిపోయినట్టు అవుతుంది. ఎప్పుడైతే ఈ తూర్పు ఈశాన్యం మనకి తగ్గిందో ఈ ప్రభావం ఖచ్చితంగా మగవారిపైన సంతానం పైన ఏర్పడుతుంది. సంతానంలో పురుష సంతతి నశించడం, స్త్రీ సంతతి ఎక్కువగా ఉండడం, అదేవిధంగా ఒకవేళ పురుష సంతతి జన్మించిన అంగవైకల్యం కానీ, మెంటల్ హ్యాండిక్యాప్డ్ మానసిక రుగ్మతలతో జన్మించడం కానీ, ఇటువంటి ఎఫెక్ట్లన్నీ కూడా ఈ ఈశాన్యం లోపం అంటే తూర్పు ఈశాన్యం లోపం అంటే ఆగ్నేయం పెరిగిపోవడం వల్ల ఈ తూర్పు ఈశాన్యం లోపం వల్ల ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆగ్నేయ దోషం ఉన్న స్థలాలు మనం పూర్తిగా బయట వదిలేసి, ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ మనం రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడే మనం స్క్వేర్గా కానీ రెక్టాంగిల్గా కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎంతో 1 ఇంచో ఈశాన్యం పెరిగేటట్టు మన డాక్యుమెంట్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఆ విధంగా మనం స్థల నిర్ణయం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇకపోతే తూర్పు వైపు రోడ్డు ఇలాగ ఆగ్నేయం పెరిగేటట్టు అంటే ఈ విధంగా తూర్పు వైపున ఉన్న రోడ్డు కానీ ఈ విధంగా ఆగ్నేయం పెంచుకుంటా ఇలా క్రాస్గా పోయినా మనకి తూర్పు ఆగ్నేయం దోషం ఏర్పడుతుంది. అదేవిధంగా తూర్పు ఆగ్నేయంలో వీధి శూలలు కూడా తప్పు అన్నమాట. తూర్పు ఆగ్నేయం వీధి శూలలో ఉన్న ప్లాట్లు ఎంచుకోకపోవడమే మంచిది. ఒకవేళ మనం ప్లాట్ కొనుక్కున్న తర్వాత ఏవైనా ఎదర లేఅవుట్లు జరిగి మనకు కనుక ఆగ్నేయ శూలలు తగిలితే నేను వీధి శూలలో అనే వీడియోలో చెప్పినట్టు విధంగా మనం పరిష్కారాలు ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఈ వీధి శూల నుంచి మనం రక్షణ పొందొచ్చు. కాబట్టి ఆ విధంగా తూర్పు ఆగ్నేయంలో రోడ్డు శూలలు కానీ, తూర్పు ఆగ్నేయం ఇలా పెరుగున్న రోడ్లు ఎలా క్రాస్గా పోయిన స్థలాల్లో కూడా స్త్రీ సంతానం ఎక్కువగాను, స్త్రీలకు అనారోగ్య సమస్యలు, పురుషులకేమో ఈ విధంగా ఒక్కొక్కసారి ఈ తూర్పాగ్నేయం పెరిగి ఇలా రోడ్లు క్రాస్ చేసిన స్థలాల్లో ఒక 15 నుంచి 18 సంవత్సరాల మధ్యలో ఉన్న యువకులు యాక్సిడెంట్ వల్ల చనిపోవడం కానీ ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మొత్తం మీద ఏంటంటే ఈ పెరుగుదల వల్ల ఈశాన్యం తగ్గడం వల్ల పురుష సంతతిని హరిస్తుంది అనమాట. అంటే పురుషులకి ఇబ్బంది కలుగుతుంది అనమాట. ఈ విధంగా ఉన్న స్థలాలు చూసుకుని మనం దాని ప్రకారం మనం సెలక్షన్ చేయాలి. ఈ తూర్పుని వీధి శూలలు కానీ, తూర్పు ఇలా క్రాస్గా రోడ్డు ఇలా తూర్పు లైన్ ఎలా వెళ్ళిన స్థలాలు కానీ చూసుకుని ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. అదేవిధంగా 4 రోడ్లు కూడలి అంటే జంక్షన్ కనుక ఇలా తూర్పు ఆగ్నేయంలో వచ్చి ఈ ప్రాంతం అంతా కనుక ఖాళీగా ఉంటే అవి కూడా మనకు ఆగ్నేయ దోషాలను కలిగింటాయి, అది కూడా ఇబ్బందులు కలిగింటాయి. అదేవిధంగా తూర్పు రోడ్డుకి అవతల వైపున నూతులు కానీ, గోతులు కానీ, చెరువులు కానీ అవన్నీ కూడా ఇబ్బందులు కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ఒక్కొక్కసారి భార్యాభర్తలు విడిపోవటం, సెకండ్ మ్యారేజ్ అవ్వటం, ఇటువంటివన్నీ కూడా ఈ ఆగ్నేయంలో ఏర్పడ్డ నూతులు గోతులు ఈ ఆగ్నేయం దోషాల వల్ల మనకి ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. కాబట్టి మనం స్థల నిర్ణయం చేసేటప్పుడు ఖచ్చితంగా సరైన నిర్ణయం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని మనం ఈ బయట ఉన్న ఆగ్నేయం దోషాలని మనం కవర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక మన కాంపౌండ్ లోపల వచ్చే ఆగ్నేయ దోషాలు ఏంటో చూద్దాం. కాంపౌండ్ లోపల మనం ఇక్కడ మెట్లు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ మెట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తూర్పు కాంపౌండ్ వాళ్ళ మీదకి తగలకూడదు అనమాట. ఖచ్చితంగా తూర్పు కాంపౌండ్ వాళ్ళకి మెట్లకి మధ్య ఖాళీ ఉండాలి. అదేవిధంగా మనం బాత్రూమ్ నిర్మించినప్పుడు కూడా ఖచ్చితంగా ఇంటికి తూర్పు కాంపౌండ్ వాళ్ళకి తగలకుండా ఈ విధంగా ఇంటి పోటు తప్పకుండా మనం బాత్రూమ్ నిర్మించుకోవాలి. అంతేగాని ఇలాగా ఈ కాంపౌండ్ మీదకి రావడం కానీ, ఇంటికి టచ్ అవ్వడం కానీ, లేకపోతే ఇలాగ దక్షిణం వైపుకి జరగడం కానీ, అంటే పాలు తప్పి ఈ విధంగా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించుకోకూడదు. అదేవిధంగా కార్ షెడ్లు, కారుకి షెడ్లు వేస్తారు కొంతమంది ఆగ్నేయాన్ని, అవి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలా కాంపౌండ్ వాళ్ళు ఉన్న ఇంటికి ఈ కాంపౌండ్ మీద నుంచి కార్ షెడ్ వేసుకోకూడదు అనమాట. ఖచ్చితంగా ఇంటి పాడికి ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకుని ఈ పిల్లర్స్ మీద నుంచే మనం కార్ షెడ్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ కార్ షెడ్ కూడా ఇంటికి టచ్ అవ్వడం కానీ, తూర్పు కాంపౌండ్ వాళ్ళ మీదకి రావడం కానీ రాకుండా మనం చూసుకుని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ తూర్పు ఆగ్నేయం కంటే కూడా ఉత్తర వాయువ్యంలో వేసుకోవడం చాలా ఉత్తమం. తూర్పు ఆగ్నేయంలో నూతులు, గోతులు, అలాగే మ్యాన్ హోల్స్ కానీ ఏ విధమైన ఏర్పాట్లు లేకుండా ఉండడమే ఉత్తమం. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది ఇక్కడ బాత్రూమ్ నిర్మించి ఈ యొక్క వాటర్ పైప్ లైన్ ఇలా డ్రైనింగ్ కనెక్షన్ ఇలా ఇచ్చేస్తున్నారు. ఇది చాలా తప్పు. మనకి తూర్పు ఆగ్నేయం వైపు నుంచి బయటి వైపుకి ఏ విధమైన వేస్ట్ వాటర్ పైప్ లైన్లు బయటికి వెళ్ళకూడదు. అదేవిధంగా లోపలికి అంటే రోడ్డు వైపు నుంచి మనకు water pipe lines, mineral water pipe lines ఏమన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తూర్పు ఆగ్నేయం నుంచి లోపలికి రాకూడదు. అంటే వేస్ట్ వాటర్ మనకి తూర్పు ఆగ్నేయం నుంచి బయటికి వెళ్ళకూడదు, అలాగే ఫ్రెష్ వాటర్ కూడా మనకి లోపలికి రాకూడదు. ఏ విధంగానూ కూడా తూర్పు ఆగ్నేయం మీద ఎలా వెళ్ళాలి, ఈ యొక్క ఇలా దక్షిణాగ్నేయం నుంచి ఏర్పాటు చేసుకోవాలి బయటికి డ్రైన్కి. ఒకవేళ ఇక్కడ డ్రైన్ ఉంటే మీరు ఈ విధంగా బయటికి ఈ పైప్ లైన్స్ ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలన్నమాట దక్షిణాగ్నేయం నుంచి. కార్ షెడ్లు కూడా ఖచ్చితంగా జాగ్రత్త చూసుకుని ఏర్పాటు చేసుకోవాలి. గోడల మీద కానీ ఈ విధంగా కానీ రాకుండా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇక ల్యాండ్ విషయానికి వస్తే, అంటే మనం ఆగ్నేయం ఈ నైరుతి కంటే కొద్దిగా పల్లంగాను, ఈ వాయవ్యం కంటే కొద్దిగా ఎత్తుగాను ఇక్కడ ల్యాండ్ ఉండాలన్నమాట. ఒకవేళ ఈ మూడు దిక్కులు సమానంగా ఉండి ఈ ఆగ్నేయం కనుక పల్లంగా ఉంటే ఇంతకు ముందు ఉన్న సంతానం నశించిపోతుంది అనమాట. అది కూడా చాలా ఇంపార్టెన్స్. ఎందుకంటే ఇక్కడ గొయ్య అంటే పల్లం ఉండకూడదు, ఖచ్చితంగా ల్యాండ్ లెవెల్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఉన్నప్పుడే మనం తగిన ఫలితాన్ని పొందుతాం. ఒకవేళ ఇలా పల్లంగా ఉందనుకోండి, అప్పుల బాధలు అయిపోవడం, రుణాలు చేయడం, భార్య భర్తలు గొడవలు పడటం, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా దీనివల్ల వస్తాయన్నమాట. అయితే ఇక ఇంటి లోపల మనకి ఆగ్నేయ దోషాలు ఏంటంటే తూర్పు ఆగ్నేయంలో వంట కిచెన్కి గుమ్మం పెట్టుకోకపోవడమే మంచిది. వీలైనంత మటుకి తూర్పు ఆగ్నేయంలో కిచెన్ దగ్గర గుమ్మం రాకూడదు. దక్షిణాగ్నేయం వచ్చినా పర్వాలేదు, కానీ తూర్పు ఆగ్నేయం కొంచెం ఇబ్బంది, అది కూడా మనం చూసుకోవాలి. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ 9 ఇంచ్ వాళ్ళు కట్టి ఇక్కడ 4 ఇంచ్ వాళ్ళు కడుతున్నారు. అప్పుడు కూడా మనకి ఇంటి మొత్తానికి మనకి తూర్పు ఆగ్నేయం పెరిగినట్టు వస్తుంది అనమాట. అది కూడా మనకి ఆగ్నేయం దోషం ఏర్పడుతుంది. ఈ ఆగ్నేయం దోషాలు లేకుండా చూసుకోవాలి. అంటే ఖచ్చితంగా 9 ఇంచ్ వాళ్ళు కట్టుకోవాలి, లేదంటే 4 ఇంచ్ వాళ్ళు కట్టుకోవాలి. అంతేగాని ఒక 9 ఇంచు ఒక 4 ఇంచు ఆ విధంగా నిర్మించుకోకూడదు. అది కూడా ఆగ్నేయం దోషం. ఇంకా బెడ్రూమ్ విషయానికి వస్తే తూర్పు ఆగ్నేయంలో అటాచ్డ్ బాత్రూమ్ నిర్మించుకోవడం మంచిది. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇలా సగానికి బాత్రూమ్ నిర్మించుకుని తూర్పు ఆగ్నేయంలో అటాచ్డ్ బాత్రూమ్ యొక్క గుమ్మాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది చాలా తప్పు అనమాట. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తూర్పు ఆగ్నేయం యొక్క గుమ్మం, అటాచ్డ్ బాత్రూమ్ యొక్క గుమ్మం గదికి ఆగ్నేయానికి రాకూడదు అనమాట. మరి అటాచ్డ్ బాత్రూమ్ ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అంటే నేను అటాచ్డ్ బాత్రూమ్స్ అనే వీడియోలు చెప్పాను, అందులో చూడండి. అయినా మళ్ళీ ఇక్కడ కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఈ గుమ్మం ఇలా ఉత్తరానికి ఏర్పాటు చేసుకోవాలి. దానివల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. అంటే గదికి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తూర్పు ఆగ్నేయం గుమ్మాలు ఉండకూడదు అనమాట. ఈ విధంగా మనం ఆగ్నేయం దోషాలు లేకుండా ఏర్పాటు చేసుకుంటే మనం సత్ఫలితాలను పొందుతాం. అయితే ఈ ఆగ్నేయ దోషం వల్ల కలిగే ఇబ్బందులు ఏంటో ఒకసారి మళ్ళీ చూద్దాం. ఎలాగంటే పురుష సంతతికి ఇబ్బంది కలుగుతుంది. అంటే ఎప్పుడైతే ఈ ఆగ్నేయం పెరిగిందో మనకి ఖచ్చితంగా ఈశాన్య లోపం ఏర్పడుతుంది. తూర్పు ఈశాన్య లోపం వల్ల పురుషులు అంటే అంగవైకల్యంగా ఉన్న పిల్లలు పుట్టడం కానీ, మానసిక వికలాంగులు కానీ, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే 15 నుంచి 18, 20 సంవత్సరాల మధ్యలో యాక్సిడెంట్లో చనిపోవడం జరుగుతుంది. అవి కూడా ఖచ్చితంగా ఈ ఆగ్నేయం తూర్పు ఈశాన్యం దోషాలే. అంటే తూర్పు ఆగ్నేయం పెరగడం వల్ల, తూర్పు ఈశాన్యం నశించడం వల్ల, అంటే కాంపౌండ్ లోపల కూడా, అంటే ఇక్కడ కూడా మనం తూర్పు ఈశాన్యం పెరిగేలా కాంపౌండ్ నిర్మించుకోవాలి ఆ విధంగా. అదే విధంగా చూసుకోకపోతే మనం చాలా జాగ్రత్తగా తూర్పు ఈశాన్యం పెరిగేటట్టు చూసుకోవాలి. దానివల్ల కూడా ఈ పురుష సంతతికి అంగ ఇబ్బంది ఏర్పడుతుంది. ఈ ఆగ్నేయం పెరగడం వల్ల స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుంది. అలాగే అగ్ని భయం అంటే ఎలాగంటే తూర్పు ఆగ్నేయం దక్షిణాగ్నేయం ఇలా విదిక్కుగా పెరిగితే అక్కడ ఎక్కువగా అగ్ని భయాలు జరగడం, అంటే ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఫ్యాక్టరీలో అది ఎక్కువగా తూర్పు ఆగ్నేయం దక్షిణాగ్నేయం క్రాస్గా విదిక్కుగా కనుక పెరుగుంటే అక్కడ ఎక్కువగా ఫైర్ యాక్సిడెంట్లు అవి జరుగుతూ ఉంటాయి. అది కూడా ఆగ్నేయ దోషమే. అలాగే కోర్టు గొడవలు, అనారోగ్యం, భార్యాభర్తలు విడిపోవటం, ఈ గొడవల్లో అవన్నీ కూడా ఆగ్నేయ దోషాలే. అదేవిధంగా ఆ ఇంటి ఆడబిడ్డల యొక్క సంసారాలు సరిగ్గా లేకపోవటం, వాళ్ళ అనారోగ్యంతో ఇంటికి వచ్చేయటం, ఒక్కొక్కసారి వాళ్ళ కాపురాలు విడిపోవటం, ఇవన్నీ కూడా ఆగ్నేయ దోషాల వల్ల జరుగుతాయి. అదేవిధంగా సెకండ్ మ్యారేజ్లు కూడా, అంటే ఆగ్నేయాన్ని నూతులు గోతులు అటువంటి ఎఫెక్ట్లు ఏమైనా ఉంటే రెండో వివాహాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఈ ఆగ్నేయ దోషాలు ఎక్కువగా రెండో సంతతి మీద ప్రభావం చూపిస్తాయి. అబ్బాయిలైనా అమ్మాయిలైనా వాళ్ళ యొక్క రెండో సంతానం మీద ఎక్కువగా ఎఫెక్ట్లు ఉంటాయి. అంటే వీళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వకపోవటం కానీ, వివాహాలు లేట్ అయిపోవటం కానీ అటువంటి ఎఫెక్ట్లన్నీ కూడా ఈ ఆగ్నేయ దోషాలు కలుగుతాయి. అదేవిధంగా బంధు విరోధాలు, బంధువులతో విరోధం. ఎందుకంటే ఎప్పుడైతే తూర్పు ఈశాన్యం లేదో ఖచ్చితంగా బంధువుల వల్ల వాళ్ళతో కలదన్నమాట. వీళ్ళు వాళ్ళతో ఎంతసేపు గొడవలు విరోధాలతో ఉంటారనమాట. అదేవిధంగా వాళ్ళకి ఎంత సంపాదించినా ఒకవేళ ధనానికి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అప్పులైపోతూ ఉంటారు, అలాగ అవుతుంది. నో సాటిస్ఫాక్షన్ లేని జీవితం, ఎప్పుడు అసంతృప్తిగానే ఉంటారు ఈ ఆగ్నేయ దోషం వల్ల. అటువంటి ఇబ్బందులన్నీ కూడా మనకి దీని వల్ల జరుగుతాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఇల్లు అమ్మేసుకుంటూ ఉంటారు, అది కూడా ఆగ్నేయ దోషం వల్ల జరుగుతూ ఉంటాయి. ఈ ఇబ్బందులన్నీ కూడా ఆగ్నేయం వల్ల, ఆగ్నేయ దోషాల వల్ల జరుగుతాయి. కాబట్టి ఇటువంటి సమస్యలు లేకుండా మనం సరైన ఖచ్చితమైన స్థల నిర్ణయం చేసుకుని అందులో ఖచ్చితంగా వాస్తు ప్రకారం గృహం నిర్మించుకుంటే మనం ఈ ఆగ్నేయ దోషాల నుండి బయటపడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, వైజాగ్, విజయవాడ క్యాంప్ ఉంది. ఎవరైనా కనుక నన్ను సంప్రదించాలనుకునే వారు స్క్రీన్ మీద వచ్చే నెంబర్ని తీసుకుని నా అపాయింట్మెంట్ తీసుకో.